కంప్లీట్ కాకుండా పోయింది. ఇవాళ ఇరవై ఏడు కూడా కంప్లీట్ కానటువంటి దుస్థితికి ప్రధానమైనటువంటి కారణం నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా, నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తన పోలవరంలో మరొక శాపంగా మారనున్నది. రెండు వేల ఇరవై ఏడుకు పూర్తి కాదు రాసుకోమని మనం చేస్తున్నా. అంతేకాదు, ఒక ప్రమాదకరమైన దశకి మీరు వేయవలసినటువంటి నిపుణుల కమిటీ చెప్పిన విధంగా మీరు వేయవలసినటువంటి డయాఫ్రామ్ మందాన్ని తగ్గించి వేస్తున్నారు. ఇది మొత్తం ప్రాజెక్టుకి ప్రపంచంలో అత్యధిక ముఖ్యమైన ప్రాజెక్ట్ అయినటువంటి పోలవరానికి చాలా ప్రమాదాన్ని తీసుకొచ్చేటటువంటి పరిస్థితి ఇవాళ తీసుకొస్తున్నారనే విషయాన్ని కూడా ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టు మీద ఇంట్రెస్ట్ లేదు, బనకచర్ల పోలవరం మీద అంతకంటే ఇంట్రెస్ట్ లేదు. ఆయనకు ఉందంత ఇంట్రెస్ట్ ఏంటంటే మొబిలైజేషన్ ఫండ్స్. ఈ తొందరగా డెబ్బై వేల కోట్ల రూపాయలకి నిర్ణయించి ఒక కాంట్రాక్టర్కి ఇచ్చేసి, ఆ కాంట్రాక్టర్కి మొబిలైజ్ అడ్వాన్స్ ఇచ్చేసి, దాని నుంచి కమిషన్ తీసుకొని తాత్సారం చేయాలనే ఉద్దేశమే తప్ప మరొకటి లేనే లేదని నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. ఒక్క విషయాన్ని మీకు ఇక్కడ గుర్తు చేస్తా. అలా చంద్రబాబు నాయుడు గారు మీరు కేంద్రానికి పర్మిషన్ అడుగుతూ ఎందుకు పంపించారండి? అది ఎందుకు తిరిగి వచ్చిందండి? బనకచర్ల పోలవరం ప్రాజెక్టు ఎత్తిపోతల పథకానికి సంబంధించి డెబ్బై వేల కోట్లతో సుమారుగా పది లిఫ్ట్లు పెట్టి లిఫ్ట్ చేసేటటువంటి ఒక మేజర్ ప్రాజెక్టుని మీరు కేంద్ర ప్రభుత్వం అనుమతి కోసం పంపించారు. కేంద్ర ప్రభుత్వం మీ ప్రభుత్వమే కదా, మీకున్నటువంటి ఎంపీల మీద ఆధారపడే కదా కేంద్ర ప్రభుత్వం ఇవాళ పరిపాలన చేస్తుంది. అలాంటి ప్రభుత్వమే ఛీ ఇది తప్పు అని వెనక్కి ఎందుకు పంపించింది చెప్పమని అడుగుతా ఉన్నా. సిడబ్ల్యూసీ పర్మిషన్ ఎందుకు తీసుకోలేదని అడిగింది. అసలు సిడబ్ల్యూసీ పర్మిషన్ తీసుకోకుండా మీరు ఎందుకు పంపారని అడుగుతా ఉన్నా. అంతేకాదు, మీకు పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ కూడా దానిలో చాలా క్లియర్గా చెప్పారు. పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ చాలా క్లియర్గా కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాసింది. ఏమని అంటే చాలా క్లియర్గా చెప్పింది ఏంటంటే దానిలో అంశం forty one point one five లెవెల్లో ఈ పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకు నీరు అందించడం కష్టం, ఇది సాధ్యం కాదు, కాబట్టి దీనికి పర్మిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదని వాళ్ళు చెప్పారు. పోలవరం అథారిటీ చెప్పారు, అదేవిధంగా సిడబ్ల్యూసి చెప్పింది. అయినా సరే మీరు కాగితం రాసి పంపించారు మాకు పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకు పర్మిషన్ ఇవ్వమని. వాళ్ళు తిప్పికొట్టారు. సిగ్గుపడాలా లేదా అని అడుగుతున్నా. నువ్వు చాలా you are a more experience person కదా, నీకు అన్నీ తెలుసు కదా.
పైగా నీ ప్రభుత్వం అధికారంలో ఉంది కదా, రాష్ట్రంలోను కేంద్రంలోను. పర్మిషన్లు పూర్తి కాకోకుండా ఒక లెటర్ రాసేసి పర్మిషన్ తీసేసుకుని కాంట్రాక్ట్ పిలిచేసి మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చేసి చేతులు దులుపుకోవాలనేటువంటి ఒక దుర్బుద్ధే తప్ప రాయలసీమకు నీళ్లు తీసుకువెళ్లాలనేటువంటి చిత్తశుద్ధి నీకు లేదు అని చెప్పడానికి ఇంతకన్నా ఏమి ఉదాహరణ కావాలని అడుగుతా ఉన్నా. ఇలాంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఇక మా మీద పడేటటువంటి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఇవాళ నేను చూసా హంద్రీనీవా దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి మీద పడతాడు బారు. తమ్ముళ్ళు అన్నీ అందుతున్నాయా లేవా, చేతులు పైకెత్తను అంటాడు. అక్కడికి వచ్చిన చేతులు పైకి ఏం చేస్తారు? అందరూ తోలిన జనం. తమ్ముళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నానా లేదా అని వాళ్ళు అడుగుతాడు. ఆ నిలబెట్టుకున్నా నిలబెట్టుకున్నా అంటారు. ఏమిటిది నాకు అర్థం కాల ఈ భజన కార్యక్రమం. జగన్మోహన్ రెడ్డి గారు దుర్మార్గుడా కాదా, చేతులు పైకెత్తను అంటాడు. అందరూ చేతులు పైకెత్తారు, తీసుకొచ్చి జనం కాబట్టి. అంటే ఇప్పటికే మీకు భయాందోళనలు స్టార్ట్ అయ్యాయి, ఈ ప్రభుత్వ వ్యతిరేకత ప్రారంభమైంది. మళ్ళా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తాడనే భయం మీలో ప్రారంభమైంది కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు. హంద్రీనివాకు నీళ్లు వదలడానికి నాకు తెలిసి నేను మంత్రిగా చేశా, హంద్రీనివాకి నీళ్ళు కొత్త ప్రాజెక్టా ఇవాళ్లే ప్రారంభిస్తున్నావా? అయ్యా కొత్త గొట్టాలా? పాత గొట్టాలే కదా. ఆ గొట్టాల నుంచి నీళ్లు విడుదల చేయడానికి ముఖ్యమంత్రి గారు వెళ్ళిపోయాడు, ఢిల్లీ నుంచి వచ్చి ఇక్కడికి వచ్చాడు. ఇంతవరకు ఇప్పుడు ఏ ముఖ్యమంత్రి వెళ్ళా? ఎవరిని వెళ్తే మేము మంత్రులుగా ఉన్న వాళ్ళు వెళ్ళి నీళ్లు శ్రీశైలం గేట్లు ఎత్తే శ్రీశైలం గేట్లు ఎత్తాం, పట్టిసీమకు నీళ్లు వెళ్తే పట్టిసీమకు నీళ్లు వదులుతారు. మేము పట్టిసీమకు మేము కూడా నీళ్లు వదల్లా, పోయినసారి మా ఎస్సీలు వదిలారు. లేకపోతే నా మన కృష్ణా బ్యారేజ్ దగ్గరికి వెళ్ళి లాకులు ఎత్తాం రైతులకు అందరికీ తెలియటం కోసం. ఈయన ముఖ్యమంత్రి గారు సరాసరి వెళ్ళిపోయి ఆ గొట్టాల్లో నీళ్లు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిట్టడం, ఈ భూతాన్ని పైకి రానియమని చెప్పటం, భూస్థాపితం చేసేస్తామని చెప్పటం, ఇలాంటి కబుర్లు చెప్పే కార్యక్రమమే తప్ప ఇరిగేషన్ విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ద్రోహం చేశాడు. రాయలసీమకు మరింత ద్రోహం చేసినటువంటి దుర్మార్గమైన పాలన అందించాడు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి రాయలసీమ గురించి ఇవాళ నేను గొప్పగా చేస్తానని చెప్పుకోవడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి అంశం. ఏదైనా చేశారు అంటే అది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలో రాయలసీమకు సంబంధించినటువంటి కార్యక్రమాలు జరిగాయి, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో జరిగాయి. పోలవరం కూడా రాజశేఖర రెడ్డి గారు కలలుగన్నటువంటి ప్రాజెక్టే తప్ప నువ్వు ప్రారంభించినటువంటి ప్రాజెక్ట్ కాదు. కానీ పోలవరాన్ని సర్వనాశనం చేసింది మాత్రం మీరే. మళ్ళా ఇవాళ సర్వనాశనం చేసే కార్యక్రమం చేస్తున్నాడు. అంతేకాదు, not only Polavaram, నేను ఒక్క విషయాన్ని ఇక్కడ మీ అందరికీ చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా.
రాజశేఖర రెడ్డి గారి తర్వాత మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వచ్చినా కూడా ఏమీ చేయలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో పరిపాలన చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ రాష్ట్రంలో ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినటువంటిది చంద్రబాబు నాయుడు గారు కానే కాదు. పోలవరం ప్రాజెక్టు విషయంలో కానీ, అమరావతి విషయంలో కానీ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితుల వలన రెండు మునిగిపోయే పరిస్థితులు ఉన్నాయనే విషయాన్ని నేను చాలా స్పష్టంగా ఇప్పుడు చెప్పదలుచుకున్నా. ఆయన చాలా విజనరీ, చాలా విషయాలు ఆయనకు తెలుసు, ఆయన చాలా గొప్పోడు అని అనుకుంటారు చాలామంది, పత్రికలు రాస్తుంటాయి. కానీ ఆయనకు అవగాహన సరిగా లేదు. నేను ఇది ఈ మాట చెబుతుంటా చెప్పడానికి ధైర్యం చేయాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పోలవరాన్ని ముంచేశాడు, మళ్ళా ఇప్పుడు ముంచేస్తున్నాడు. అదేవిధంగా అమరావతిని ముంచేశాడు, మళ్ళా అప్పుడు ముంచేస్తున్నాడు. కాబట్టి ఇవాళ నేను చెప్పదలుచుకున్న అంశం ఏమిటంటే, బనకచర్ల, పోలవరం రాయలసీమకు నీళ్లు తీసుకువెళ్ళేటటువంటి ఒక అద్భుతమైన ప్రాజెక్టుని కేవలం డబ్బుల కోసం చేసేటటువంటి ప్రయత్నమే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు తప్ప దాహార్తిని తీర్చడానికి, రాయలసీమను సస్యశ్యామలం చేయటానికి ఆయన ప్రయత్నమే చేయటం లేదు. ప్రయత్నం నిజంగా చేసేవాడైతే అన్నీ కూడా తీసుకుని, అన్ని పర్మిషన్లు తీసుకున్న తర్వాత ఆయన చేస్తాడు. నేను ఒక మాట చెప్తానండి, గోదావరి నుంచి మిగులు జలాలు తీసుకోవడానికి అభ్యంతరాలు ఏంటి చెప్పండి? ఎవరికి అభ్యంతరాలు ఉంటాయి? మన గేటు దగ్గరికి వచ్చి మనం తీసుకుంటున్నాం, మన పోలవరం దగ్గరికి వచ్చిన నీళ్లు మనం తీసుకుంటున్నాం, దానికి అభ్యంతరాలు ఏముంటాయి? ఎన్ని మనం తీసుకోకపోతే సముద్రంలో కలిసిపోతాయి. దీనికి పెద్ద ఆర్గ్యుమెంట్ కావాలా? దీనికి ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చోవాలా? కేంద్ర మంత్రి కూర్చోవాలా? చెప్పండి, నేను అడుగుతా ఉన్నా. ఇది డ్రామా. ఆయన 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 శిష్యుడు, గురువు ఇద్దరు డ్రామాలు ఆడేటువంటి కార్యక్రమం దేనికి కలుసుకుంటున్నారు ఢిల్లీలో నాకు అర్థం కాలేదు. మన హైదరాబాద్లో కలుసుకుని దేనికో నాకు అర్థం కాలేదు. ఏమైనా వాటాల కోసం కలుసుకుంటున్నారేమో అనేటువంటి అనుమానం తప్ప నిజంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం కలుసుకోవడం లేదు. నిజంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం నిన్న కలుసుకొని ఉంటే what is the result, what is the come out చెప్పండి. బనకచర్ల గురించి ఎక్కడ మాట్లాడారు? మాట్లాడుకోకుండా మీ రామానాయుడు గారు వచ్చి ధామ్ ధూమ్ అని చెప్పేసి ఊరుకునే మైక్ ముందు, మీడియా ముందు మాట్లాడటం తప్ప లోపల మాత్రం కిమ్మన్నాస్తే వాళ్ళు ఏం చెప్తే అది శుభ్రంగా బయటకు వచ్చేసినటువంటి సందర్భం. ఒక విధంగా ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ మోసం చేస్తుంది ఇరిగేషన్ ప్రాజెక్టులో అనే విషయాన్ని మీకు తెలియపరచదలుచుకున్నాను.
హంద్రీనీవాసి మీ హయాంలో ఒక్క పైసా ఖర్చు పెట్టలేదు, ఇప్పుడు దాని గురించి మీరు ఎందుకు తిట్టుకుంటున్నారు అనేది కూడా చంద్రబాబు అడిగారు.
ఏమంటాడు?
హంద్రీనీవా మీ గవర్నమెంట్ ఒక్క పైసా
ఇప్పుడు కూడా ఏదో ఖర్చు పెడతానంటున్నాడు, వెడల్పు చేస్తాను, అది చేస్తాను, ఇది కాంట్రాక్టుల వరకే. ఈ బలకచర్ల లాగానే బనకచర్ల లాగానే కాంట్రాక్టుల కోసం, కమిషన్ల కోసం మాత్రమే ఇరిగేషన్ ప్రాజెక్టులను ప్రారంభించినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఏదైనా ఉంటే. కానీ చిత్తశుద్ధితో రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు చిత్తశుద్ధితో ఇరిగేషన్ ప్రాజెక్టులను ముందుకు తీసుకువెళ్లి రాయలసీమ దాహార్తిని తీర్చాలనేటువంటి ఆలోచన చేసినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అందువల్లనే పోలవరం ప్రాజెక్టును తీసుకొచ్చారు. పోలవరం ప్రాజెక్టు తీసుకురావడం వల్లే కదా శ్రీశైలం నుంచి వాటర్ డ్రా చేయడానికి, మనం డ్రా చేయకోకుండా శ్రీశైలం దగ్గర నుంచి రాయలసీమకి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. నాగార్జున సాగర్ నుంచి కూడా డ్రా చేయి డ్రా చేయకోకుండా చూసుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ నుంచి బనకచర్లకి లిఫ్ట్ చేయటం వల్ల మంచి ప్రయోజనం ఉంటుందని ఆలోచన చేసింది అప్పుడు రాజశేఖర రెడ్డి గారు. ఈ బనకచర్ల గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసినటువంటి సందర్భమే తప్ప చంద్రబాబు నాయుడు గారికి పుట్టిన ఆలోచన కానే కాదనే విషయాన్ని మరొకసారి ఇక్కడ స్పష్టంగా చెప్పదలుచుకున్నా.
అంటే మీకు నిజంగా రాయలసీమ అంటే ప్రేమ ఉంటే పోతిరెడ్డిపాడు, ముచ్చుమర్రి, గండికోట అన్ని వాళ్ళు కదా, టీడీపీ కదా చేసింది అని చంద్రబాబు చేశారు.
ఎవరు చేశారు? ఎవరు చేశారు? చంద్రబాబు ఏం చేశాడు?
తెలుగుదేశం హయాంలోనే ఆ మూడు ప్రాజెక్టులు మేము పూర్తి చేసాం.
రాజశేఖర రెడ్డి గారు పోతిరెడ్డిపాడుని పెద్ద చేసి వాటర్ ఇచ్చిన వ్యక్తి ఎవరు? డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు కదా. సో ఇవన్నీ ఆయన చెప్పేది ఏంటి? ఎన్టీ రామారావు టైంలో మేము చేశాము, మా తాతల నేతలు తాగారు, మా మూతులు వాసన చూడమని చెబుతుంది తప్ప ఈయన ఏం చేశాడు చెప్పనండి? ఇవాళ వెలుగొండ ప్రాజెక్ట్ ఎవరు చేశారు? ఎవరు ప్రారంభించారు? సో శ్రీశైలంకి ఎగువన ఉన్నటువంటి ప్రాంతాల నీరునింటిని కూడా రాయలసీమకు అందించాలని తపన పడింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ మాత్రమే. ఇంకా
అందరూ నిన్న ప్రెస్ మీట్లో జగన్ చేసిన వ్యాఖ్యల్ని టీడీపీ తప్పుపడుతుంది, అలాగే పోలీసుల సంఘం కూడా దాన్ని ఖండించింది.
పోలీసుల సంఘం అంటే ఏ సంఘం అది? పోలీసుల సంఘాలు ఉంటాయి. పోలీసుల సంఘం ఏం? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పత్రికా సమావేశంలో మాట్లాడిన మాటల్ని తెలుగుదేశం పార్టీ వారు ఖండించారు. మంచిదే, వాళ్ళు ఖండించడమే వాళ్ళ పని. పోలీసు వారు ఏం ఖండించారో నాకు తెలియదు. ఏం ఖండిస్తారు పోలీసు వారు చెప్పండి? ఎవరు ఆ పోలీసులు ఖండించే పోలీ పోలీసు సంఘాలు చెప్పమనండి నాకు. మీరు తీసుకెళ్ళి ఏమయ్యా పోలీస్ సంఘం వారిని అన్ని కూడా అడుగుతా ఉన్నా, ఏమండి కొమ్మినేని శ్రీనివాస్ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు పెడతారా? దాన్ని ఖండించరా మీరు? ఏమండి కొమ్మినేని శ్రీనివాస్ గారు ఏం మాట్లాడండి? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ ఎలా పెడతారండి? ఆ డిఎస్పీ ఎలా పెడతారండి? ఆ పోలీసు వాళ్ళు ఎలా పెడతారండి? మీరు వాళ్ళు మాట్లాడతారా? మీ సంఘం గురించి మాట్లాడితే మాట్లాడని తప్పులేదు. మీరన్నీ కూడా తప్పుడు విధానాలు అనుసరిస్తున్నారు పోలీసు యంత్రాంగంలో ముఖ్యమైనటువంటి వ్యక్తులు.
అది ఖచ్చితంగా కరెక్ట్. మీరు తప్పుడు విధానాలను అనుసరిస్తున్నారు. మీరు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే అది చేస్తున్నారు. మీకు ఐపీసీ పట్టడం లేదు, సిఆర్పిసి పట్టడం లేదు, న్యాయస్థానాలు పట్టడం లేదు. ఒక కేసు తర్వాత ఇంకో కేసు పెడతారు, కుట్రపూరితంగా వ్యవహరిస్తారు. వీళ్ళందరినీ మేము గుర్తుపెట్టుకున్నామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఆ పోలీస్ సంఘం వారిని అడుగుతా ఉన్నా, అసలు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు ఎలా పెడతారు కొమ్మినేని శ్రీనివాస్ గారి మీద అని అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు ఎలా పెడతారని అడుగుతా ఉన్నా. కారు యాక్సిడెంట్లో సింగయ్య చనిపోతే ఎవరి కారు కింద పడ్డాడో కూడా తెలియకోకుండా మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద, మంత్రుల మీద కేసు ఎలా పెడతారని అడుగుతా ఉన్నా పోలీసు అధికారుల్ని లేదా ఆ సంఘాలని. చెప్పండి దీనికి సమాధానం. మీరు ఏ రాజకీయ నాయకులు అంటే తమాషాగా ఉన్నారు అనుకుంటున్నారా మీరు? మీ సంఘాలు మీకుంటే మా రాజకీయ సంఘాలు మాకు ఉంటాయని కూడా గుర్తుపెట్టుకోండి. మీరు దున్నపోతు హీరింది అనగానే కట్టేయండి కట్టేయండి అని చంద్రబాబు చెప్పగానే పోలీస్ సంఘాలు వెళ్ళి మీటింగులు పెట్టి సమావేశాలు పెట్టి మాట్లాడతారు. ఈ రెండింటికి సమాధానం చెప్పండి ముందు. First of all Jaganmohan Reddy గారి మీద మీరు ఎలా కేసు పెడతారు యాక్సిడెంట్లో? కొమ్మినేని శ్రీనివాస్ మీద ఎలా మీరు కేసు పెడతారు? మరొకటి మాట చెప్తున్నా, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద మర్డర్ కేసు ఎలా పెడతారు? మీ ఎస్పీ ఇమీడియట్ గా చెప్పాడు, ఇది రెండు తెలుగుదేశం ముఠాల మధ్య జరిగినటువంటి సంఘటన, ఒక ముఠా మరొక ముఠా మీద దాడి చేసి ఇద్దరిని చంపింది అని చెప్పారు. మీరు మా మాజీ ఎమ్మెల్యేని ఎందుకు పెడతారు, ఎలా పెడతారు? మీరన్ని తప్పుడు పనులు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు మాటలు విని పోలీసు అధికారులు కొంతమంది తప్పుడు విధానాలు అనుసరిస్తున్నారు. వారందరినీ హెచ్చరిస్తున్నాము. ఆ పోలీస్ సంఘాల వారికి చెప్తున్నాను, ఈ మూడింటికి సమాధానం చెప్పండి. ఎస్సీ ఎస్టీ కేసు ఎలా పెడతారు? జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు ఎలా పెడతారు? మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద, వారి తమ్ముడి మీద మీరు కేసు ఎలా పెడతారు? మీ ఇష్టమేనా? పెన్ను మీ చేతిలో ఉందని చంద్రబాబు చెప్పాడని మీ పోలీస్ సంఘాలు ఉంటే ఉండవచ్చు, మీ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించడానికి ఇది చట్టబద్ధమైన పరిపాలన అనే విషయాన్ని మీరు మర్చిపోవద్దని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. ఇంకా ఏంటి
అంటే డీఐజీ స్థాయి ఆఫీసర్నే మాఫియా డాన్ అని ఎట్లా అంటారు? ఏమన్నా పోలీసులు చెప్పాలి కదా.
ఏంటి
డీఐజీ స్థాయి ఆఫీసర్నే మాఫియా డాన్ అని.
ఐఏఎస్ ఆఫీసర్ రౌడీ షీట్ పెడతానని వచ్చే జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్కి వెళ్తే రౌడీ షీట్ పెడతా అనొచ్చు ఐపీఎస్ ఆఫీసరు. జగన్మోహన్ రెడ్డి గారి సమావేశానికి జనాన్ని సమీకరిస్తే రౌడీ షీట్ పెడతా అనొచ్చా? ఏమండి, మేము అనకూడదా? మేము అనకూడదా అంటున్నా. మేమన్నా ప్రభుత్వం దగ్గర నుంచి జీతాలు తీసుకుంటున్నావా? మేము ఉద్యోగాలు ఏమైనా చేస్తున్నావా? కాకి బట్టలు వేసుకుని ఉద్యోగాలు చేస్తూ తుపాకులు తీసుకుని మీకు చట్టాన్ని మీ చేతుల్లో కాపాడండిరా బాబు అని మీ చేతిలో పెడితే, జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్కి వెళ్తే మేము రౌడీ షీట్లు పెడతాం, జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్కి మీరు జనాన్ని సమీకరిస్తే రౌడీ షీట్ పెడతాం అనొచ్చా? ఏమండి, రౌడీ షీట్ పెట్టడానికి ఒక ఫా ఒక ప్రొసీజర్ ఉంది. రౌడీ షీట్ పెట్టాలి అంటే వాడు హ్యాబిచువల్ అఫెండర్ అయి ఉండాలి, గ్రేవ్ అఫెన్స్లో ఇన్వాల్వ్ అయి ఉండాలి, అప్పుడు నువ్వు పెట్టాలి. అంతేగాని నేను జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్ నువ్వు నోటీస్ ఇచ్చావు, ఏమని జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్ మీరు వెళ్ళడానికి వీల్లేదు, జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్ మీరు జనాన్ని సమీకరించడానికి వీల్లేదు అని నువ్వు నా నాకు నోటీస్ ఇచ్చావు. నేను ఆ నోటీసును ధిక్కరించి జనాన్ని సమీకరించాను, జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్కి వెళ్ళాను, నా మీద ఏం కేసు పెడతా? ఆ నోటీసులో ఉన్న వాటిని ధిక్కరించావు కాబట్టి చట్ట ప్రకారం ఆ కేసు పెట్టు. రౌడీ షీట్ పెడతావా?